ఏ బేబీస్, ఏయ్
అమ్మో నాన్న నా దగ్గరకు వస్తుంది, ప్లీజ్.
నువ్వేం అనకు స్వామి, నువ్వెందుకు అలాగా? చూడు ఎంత బుజ్జుకున్నాయి ఇవి, చూడు. ఆహాహాహా, ఇది అచ్చు నక్కలాగే ఉంది. ఏ నక్క జాతి. ఏ బేబీ, ఇక్కడే ఉంటాయి ఎప్పుడూను. ఇగో చిన్న నక్క.
నాన్న భయం అవుతుంది నాకు.
చెప్పు, ఎందుకు భయం?
నాకు కుక్కలంటే ఇష్టం కానీ ఇన్ని కుక్కలు చూస్తే భయం అవుతుంది నాకు.
భయం ఎందుకమ్మా?
ప్లీజ్ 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 నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న ప్లీజ్, నేను వెళ్ళిపోతున్నా నాన్న, నాన్న నాకు భయం అవుతుంది నాన్న, నాన్న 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 నాకు భయం అవుతుంది నాన్న, నాన్న ప్లీజ్ నాన్న.
ఏ ఊరుకో, ఏ ఊరుకో స్వామి, ఉండు స్వామి. క్యూటీ. ఓయ్ నాన్న చెప్పు. చూడు ఎంత బాగుందో ఇది,
లెగిన్ అమ్మో ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
చూడు ఇవి ఎంత బాగున్నాయో.
ప్లీజ్ అమ్మా.
సరౌండింగ్ చుట్టుముట్టేస్తాయిలే ఈరోజు. వెళ్ళిపోతున్నావే ఎక్కడికి? ఏయ్ చూడు, సోహో నీకోసమే ఇవన్నీ ఎలా చూస్తున్నాయా.
నువ్వు ఇట్లా తెలుసు అనుకుంటా నాన్న, పిలకు పిలకి.
రోజు ఇక్కడ తెల్లారి అయినప్పుడు కూడా ఇక్కడే ఉంటాయి ఇలాగా
మరి వాళ్ళ ఇల్లు ఇక్కడే
కుందేళ్ళు అవి ఇలాగ పరిగెత్తే కదా, వాటిని వేటాడుకుంటాయి ఇక్కడ కూర్చొని.
నాన్న.
రఘురామరాజు వెళ్ళిపోతాను.